బంధువు అనే అతను ఎవరు పొజిషన్లో ఉండటం చంద్రబాబు నాయుడు చూడలేడండి. హండ్రెడ్ పర్సెంట్ అది ఫ్యాక్టు.
ఓకే. మరి తమ్ముడు ఎట్లా వచ్చాడు రాజకీయాల్లోకి? రారా రామ్మూర్తి నాయుడు గారు.
నారా రామ్మూర్తి నాయుడు గారు మీరు ఎవరిని అడిగినా తెలిసిపోద్దండి మీకు. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో నారా రామ్మూర్తి నాయుడు గారు టికెట్ కావాలని చెప్పి ఎన్టీ రామారావు గారి దగ్గర, చంద్రబాబు నాయుడు గారి దగ్గర, ఇద్దరి దగ్గర తిరిగాడండి. అది వాస్తవం. చంద్రబాబు నాయుడు గారు ఎన్టీ రామారావు గారి దగ్గర నారా రామ్మూర్తి నాయుడికి ఎట్టి పరిస్థితిలో టికెట్ ఇవ్వడానికి వీలు లేదు, మా ఇంట్లో నుంచి నేను ఒక్కడనే ఉంటాను, నా తమ్ముడు రాజకీయాల్లోకి రావడానికి వీలు లేదు అని చెప్పి చెప్పారండి. హండ్రెడ్ పర్సెంట్ నిజం.
నిజమా?
టికెట్ రా రా రాకుండా మనస్తాపం చెంది రామ్మూర్తి నాయుడు ట్రైన్ ఎక్కి రిటర్న్ వెళ్ళిపోతే లక్ష్మీపార్వతి గారు పట్టుబట్టి రామారావు గారి దగ్గర బీఫామ్ తీసుకొని నైట్ అర్ధరాత్రి పన్నెండు గంటలకు కారు ఇచ్చి బీఫామ్ ఇచ్చి పంపిస్తే రామ్మూర్తి నాయుడు గారు ఎమ్మెల్యే అయ్యారండి చంద్రగిరికి.
అంతేగాని చంద్రబాబుకి ఇష్టం లేదా?
హండ్రెడ్ పర్సెంట్ ఇష్టం లేదండి.
ఓకే. అయితే తర్వాత రోజుల్లో చంద్రబాబు గారికి రామ్మూర్తి నాయుడు గారికి గ్యాప్ వచ్చింది. ఒక దశలో నేను అన్న మీద పోటీ చేస్తాను ఎందుకన్నాడు, అప్పుడు అది మొత్తం మీద ఆ ఇంపాక్ట్ ఏమన్నా లేకపోతే ఏంటి?
రామ్మూర్తి నాయుడు రామ్మూర్తి నాయుడు గారికి చంద్రబాబు నాయుడు మీద అన్న అనే భయంకరమైన అభిమానం ఉందండి.
ఈయనకుంది. ఓకే.
రామ్మూర్తి నాయుడు గారికి ఉంది. అన్న కోసం ఏది చేయడానికైనా రెడీగా ఉన్నాడు. అటువంటి అన్నే మోసం చేసి టికెట్ ఇవ్వకపోయేసరికి అతను మనస్తాపం చెంది ఇమీడియట్గా పోయి ఇండిపెండెంట్గా నిలబడి స్వల్ప ఓట్లు తేడాతోటి ఓడిపోయాడండి అక్కడి నుంచి.
అవును అవును.
దాని తర్వాత అతను అన్న మీద పెట్టుకున్న ఆశలన్నీ ఇవన్నీ చూసుకున్న తర్వాత మనస్తాపం గురయ్యి మతి స్థిమితం కోల్పోయి ఈరోజు ఈరోజు చాలా దారుణమైన స్థితిలో రామ్మూర్తి నాయుడు ఉన్నాడు.
ఏంటి నిజమా?
చంద్రబాబు నాయుడు రోజు మీటింగుల్లో మీరు చూస్తారండి, ప్రతి ఒక్కళ్ళు Andhrapradesh ప్రజలు చూస్తున్నారు. మీ మైకు తీసుకోగానే చంద్రబాబు నాయుడు అనేది ఒకటే మాట, తమ్ముళ్ళు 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 అంటాడు. తమ్ముళ్ళు అని Andhrapradesh ప్రజలను అంటున్నావు, నీ తమ్ముడేడి? నీ తమ్ముడు ఎక్కడున్నాడు?
ఎక్కడున్నాడు?
ఎక్క ఎక్కడున్నాడంటే మీ ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్ నీ తమ్ముడు నీ తమ్ముడు ఎక్కడున్నాడో నువ్వు చెప్తే కదా జ జనానికి తెలిసేది. నీ తమ్ముడిని గొలుసులతో బంధించి తాళ్లతో కట్టేసి రూముల్లో పడేసి పెడుతున్నారు ఈరోజు. బంధువు అనేవాడిని ఎవరిని దగ్గర ఉండనీయడండి. ఈరోజు హరికృష్ణ గారు భిక్ష చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవ్వటానికి కారణం అది ప్రజలందరికీ తెలుసు. హరికృష్ణ గారు అంత కష్టపడి చంద్రబాబు నాయుడు గారిని హరికృష్ణ గారు, దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారు, బాలకృష్ణ గారు వీళ్ళందరూ కలిసి ఆయన ముఖ్యమంత్రి చేశారు. ఎవరున్నారండి పక్కన?
ఓకే.
హరికృష్ణ గారిని ఏం చేశాడండి? హరికృష్ణ గారిని ఏం చూశాడండి?
ఏమైంది హరికృష్ణకి? ఎంపీ పదవి ఇచ్చాడుగా తర్వాత రోజుల్లో.
తర్వాత రోజుల్లో ఇమీడియట్ ఇచ్చాడండి. దాని తర్వాత ఏమి ఇవ్వాల, కనీసం ఎమ్మెల్యే టికెట్ అడిగినా ఇటాన్ని రెడీగా లేడు.
ఓకే.
హరికృష్ణ గారి పరిస్థితి అది. దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారు ఈరోజు పోయి వేరే పార్టీలో నుంచొని ఎమ్మెల్యేగా నిలబడాల్సిన కర్మ ఏం పట్టింది?
అవును.
తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీ వాళ్ళది కాదా? దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారిది కాదా? పంతొమ్మిది వందల ఎనభై మూడు ఎలక్షన్ నుంచి దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారు తెలుగుదేశం పార్టీలో లేడా?
ఓకే.
పురంధేశ్వరి గారు వేరే పార్టీకి పోవాల్సిన కర్మ ఏం పట్టిందండి?